మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక మరి 2017 సెప్టెంబర్ 23వ తారీఖున ప్రారంభించి 8 వసంతాలు దేవుని మహాకృప చేత ప్రతిరోజు వాక్యాన్ని అందిస్తున్నాం. అలాగే ఆయా చోట్ల వర్తమానాలు కూడా ప్రతి ఆదివారం ఇతర కార్యక్రమాలు, ఉపవాస కార్యక్రమాలు మా చర్చిలో జరిగేవి, నేను ఇతరులకు సువార్త ప్రకటించినవి అన్నీ మన ఛానల్లో వస్తున్నాయి. అందును బట్టి దేవుణ్ణి సంతోషిస్తూ ఈ 2025 నవంబర్ 1వ తారీఖున మనమందరం కూడా ఇట్టి వాగ్దాన సందేశానికి కూడుకోవడానికి కృప చూపించిన దేవునికి మొదటిగా 10 నెలలు కాచి కాపాడిన దేవునికి మహిమ కలుగును కాక. 11వ నెల అడుగు పెట్టించడానికి దేవుడు కృపను గ్రహించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఈ పూట వాగ్దాన సందేశాన్ని మనం విందాము. యెషయా గ్రంథము 60వ అధ్యాయం, యెషయా గ్రంథము 60వ అధ్యాయం మొదటి వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. 5వ వచనం కూడా, నీవు చూచి ప్రకాశింతువు. 19వ వచనం, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండును, నీకు వెలుగిచ్చుటకే చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండెను. ఇదేంటంటే పాస్టర్ గారు ఇన్ని వాగ్దానాలు చదివిచ్చారని మీరు అనుకోవచ్చు. మనకి ఈరోజు వాగ్దానం 60వ అధ్యాయం మొదటి వచనంలోనే, లెమ్ము తేజరిల్లుము, దేవుని మహిమ ఉదయించును లేదా ప్రకాశించును. ఈరోజు ఒక మాటే, లెమ్ము తేజరిల్లుము. దీన్ని మన భాషలో చెప్పాలంటే ఈ నెల నువ్వు ఒక వెలుగు వెలగబోతున్నావు, నీవు ఒక వెలుగు వెలిగెదువు లేదా నువ్వు ప్రకాశించెదువు. ప్రకాశిత, తేజరిల్లుట, వెలిగించబడుట, ఉదయించబడుట అనేవి పర్యాయ పదాలు. మీరు బైబిల్ గ్రంథం కూర్చొని ఈ యెషయా గ్రంథం 60వ అధ్యాయం చదవండి. తేజరిల్లుట, వెలిగించబడుట, ఉదయించుట, ప్రకాశించుట వంటి పదాలు ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటాయి.
మనము ఈ నెలలో వెలిగించబడుతున్నాం, గుర్తింపును పొందబోతున్నాం. ఇది ఈరోజు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రే వాడు ఒకప్పుడు ఒక వెలుగు వెలిగాడురా అంటూ ఉంటాం. మరి ఇప్పుడు ఆ వెలుగు లేదు, అంటే ఆ యొక్క తీరు లేదు, ఆ గుర్తింపు లేదు. నిజమే కదా, కొంతమంది ఒక వెలుగు వెలుగుతారు, ఓ మెరుపు వచ్చి వెళ్ళిపోయినట్టు, ఉరుమొచ్చి వెళ్ళిపోయినట్టు, వర్షం వచ్చి వెళ్ళిపోయినట్లు. కానీ అలా వెలగాలి అంటే కొన్ని ఏళ్ళు కష్టం, శ్రమ. కానీ కనుమరుగైపోవడానికి ఒక నిమిషం చాలు. ఎంతోమంది శాస్త్రవేత్తలు వెలుగు వెలిగారు, మళ్ళీ అగాధంలో కలిసిపోయారు. అంటే గొప్ప గొప్ప సేవకులు కూడా ఒక వెలుగు వెలిగారు, కానీ వారందరూ కూడా ఏమైపోయారంటే ఆ వెలుగు యొక్క అనుభవాన్ని తమ బ్రతుకులో ఉంచుకోలేక కనుమరుగైపోతారు. ఈరోజు మనం కూడా చూడండి, దీంట్లో ఒక దాంట్లో గుర్తింపు పొందుతాం. ఆ గుర్తింపు బట్టి గర్వం, అహంభావం, అసూయ, ద్వేషాలు మనలోనికి రావడం వల్ల దేన్ని చూసి అయితే గర్విస్తామో అది మనకు దూరం అయిపోతూ వస్తుంది. కానీ అసలు ఈరోజు కొంతమందికి గుర్తింపే లేని జీవితాలు. మనం ఎందులో గుర్తింపు పొందాలి? దేవుని గుర్తింపు మనం పొందుకోవాలి. దేవుని దగ్గర ఒక వెలుగు వెలగాలి. మనం ఒక దీపం వంటి వారమని, వెలుగుతున్న దివిటీల వంటి వారమని భక్తులు సెలవిస్తూ ఉన్నారు. అందుకే లెమ్ము తేజరిల్లుము అనే ఒక్క మాటను మనం గుర్తుపెట్టుకొని, బైబిల్ గ్రంథంలో చాలామంది వెలిగారు, చాలా వాటికి వెలుగు కూడా ఉంది. మనము దేని దేనికి ప్రకాశత ఉంది? మొదటి సమూయేలు 14:20 వచనంలో కనులకు ప్రకాశత ఉందంటండి. యోబు గ్రంథం 22:28 వచనంలో అగ్నికి ప్రకాశత ఉంది. యోబు గ్రంథం 29:3లో దీపానికి ప్రకాశత ఉంది. యోబు గ్రంథం 31:26లో సూర్యునికి ప్రకాశత ఉంది. యోబు గ్రంథం 37:15లో మెరుపుకి ప్రకాశత ఉంది. యోబు గ్రంథం 37:21లో మేఘానికి ప్రకాశత ఉంది. కీర్తన 52లో దేవునికి ప్రకాశత ఉంది. ఎన్నో ప్రకాశతలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పుకోవచ్చు. కానీ అంతెందుకు, 2 కొరింథీ పత్రిక 4:4లో యుగ సంబంధమైన దేవత మనోనేత్రమునకు గుడ్డితనం కలగజేసింది. దేవుని సువార్త ప్రకాశత మనందరికీ అందకుండా చేస్తుంది. కాబట్టి వెలుగు వెలిగే వారి జీవితంలో ఎటువంటి అడ్డులు ఉన్నాయో, ఎటువంటి వెలుగు వారి జీవితంలో పొందుకోలేకపోతున్నారో ఈరోజు మనం స్వకీయ పరీక్ష చేసుకోవాలి. దేవుడు ఏమంటున్నాడు ఈరోజు? మన వాగ్దానం ఏంటండి? లెమ్ము తేజరిల్లుము, లేదా ప్రకాశించుము, ఉదయించుము. ఒక మెరుపు మెరవాలి, ఒక వెలుగు రావాలి. ఈ నవంబర్లో ఒక కార్యక్రమం ద్వారా, ఒక అనుభవం ద్వారా దేవుడు నీ గుర్తింపును బయటికి తీసుకురాబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
అయితే మనం చదివాం కదా 2 కొరింథీ పత్రిక 4:4లో సువార్త ప్రకాశతను ఆపేది యుగ సంబంధమైన దేవత. నిజంగా మన జీవితంలో కూడా వెలుగు వెలగడానికి కొన్ని ఆటంకాలు అవలీలగా వస్తూ ఉంటాయి. మీరు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం చదవండి. నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లేచి క్రీస్తు మహిమ నీ మీద ప్రకాశించుచున్నది గనక నీవు ప్రకాశించాలనే మాట మనం చూస్తాం. ఇక్కడ ప్రకాశత దేనివల్ల వస్తుంది? క్రీస్తు మహిమ నీ మీద ఉదయిస్తుంది కాబట్టి. మరి అక్కడ క్రీస్తు మహిమ ఎందుకు తగ్గిపోయింది? యుగ సంబంధమైన దేవత గుడ్డితనం కలగజేస్తుంది కాబట్టి. అంటే వెలగడానికి దేవుని కృప అవసరమైతే మన వెలుగును ఆర్పడానికి సాతాను తన కుయుక్తుల చేత ఎన్నో పన్నాగాలు పంపుతుంది. అందుకని ఈరోజు మనం ప్రకాశించకుండా ఆపగలిగేవి ఏంటో, మరి ప్రకాశించడానికి మనం చేయవలసిన ప్రయత్నాలు ఏంటో, ఈ నవంబర్ మాసంలో దేవుడు ఒక వెలుగు నిన్ను వెలిగింప చేయుటకు లెమ్ము తేజరిల్లుము అనే పిలుపుని ప్రభు పేరట నీకు అందిస్తున్నాను. బైబిల్ గ్రంథములో మనం ప్రకాశించాలి, ఉదయించాలి, తేజరిల్లాలి అంటే మన యొక్క గుర్తింపును ఆపేవి కొన్ని ఉన్నాయంట. వాటిని తీసివేయగలగాలి. బైబిల్ గ్రంథంలో చూడండి, ఒక వ్యక్తి లేదా కొంతమంది జీవితంలో ప్రకాశించడానికి కలిగిన లోపాలు, అతడు ప్రకాశించలేకపోవడానికి కలిగిన లోపాలు చెబుతూ ఈ మాటలు అంటున్నాడు. మొట్టమొదటిగా దానియేలు గ్రంథము 12వ అధ్యాయము, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం. అనేకులు తమ్మును శుద్ధిపరచుకొని ప్రకాశమానములను నిర్మలను అగుదురు. దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతిని గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహింతురు. చూడండి, ఇక్కడ దుష్టుల యొక్క దుష్కార్యం ఏంటంట మనం చూస్తే, అనేకులు తమను శుద్ధిపరచుకొని ప్రకాశమానులను అంటున్నాడు. మనము శుద్ధి చేసుకోవడం వల్ల ప్రకాశిస్తాం. ఇది మొదటి అనుభవం. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక దీపం ఉందండి. ఈ రోజుల్లో ఉన్న దీపాలు కాదు, మనం చూడలేం. కానీ ఒక 10-20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే మన తాత ముత్తాతల కాలంలో ఏమండి, చిమ్నీల దీపాలు ఉంటాయి, లాంతర దీపాలు. దానికి చుట్టూ గ్లాస్ ఉంటుంది. మనం ఆ చిమ్నీ వెలిగించినప్పుడు ఆ పొగ ఏం చేస్తుందంటే ఆ అద్దాలకు పట్టి వెలుతురుని బయటికి రానివ్వదు. అందుకని మన తాతలు ఏం చేసేవారంటే, చీకటి పడుతుంది అనేటప్పటికల్లా ఆ లాంతర్ దగ్గరికి వెళ్ళి ఆ లాంతరుకున్న చిమ్నీ తీసి శుభ్రంగా గుడ్డతో కానీ లేదంటే నీళ్ళ సర్పుతో కానీ నీళ్ళతో కానీ కడుక్కొని శుభ్రంగా తుడిచిపెట్టుకుంటారు. అప్పుడు వెలిగిస్తే వచ్చే వెలుగు వారి జీవితం యొక్క పయనానికి ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా ఉండేవి. కానీ ఈరోజు కలుగుతున్న ఆటంకాలు ఏంటి? ఒక కీర్తనకారుడు ఇలా రాశాడు చూడండి, 119వ కీర్తన కీర్తన గ్రంథం 119వ కీర్తన మనం ఒకసారి చూడగలిగితే 119 83, నేను పొగ తగులుతున్న సిద్ధువలేనైతిని అంటున్నాడు. ఈ సిద్ధికి ఏం తగిలిందంట? పొగ తగిలింది. ఆ లాంతర్ యొక్క చుట్టూ ఉన్న చిమ్మునికి పొగ అనేది మాటి మాటికి ఎగిసిపడి అంటుకోవడం వల్ల ఆ సిద్ధంట ప్రకాశించలేకపోతుందంట. ఈ మాటలు చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు దావీదు మహారాజు. దావీదు మహారాజు అంటున్నాడు, ఉరియా భార్య బత్షెబ జీవితంలో నేను చేసిన పాపం నా దివిటీకున్న సిద్ధిలాగా వెలుతురు రానివ్వకుండా నా యొక్క దీపాన్ని ఆర్పివేసేటట్లుగా ఉంది అని. నిజమే కదా. 59 యెషయా గ్రంథం మొదటి వచనంలో విననేరుకున్నట్లు చెవులు, దేవుని యొక్క చెవులు మందం కాలేదు, రక్షింపనేరుకున్నట్లు ఆయన హస్తం కొరచ కాలేదు. కానీ మీ పాపములే మీ దోషములే మీకును ఆయనకి ఎలా ఉన్నాయంట? అడ్డుగా ఉన్నాయి. అందుకని భక్తుడు దానియేలు భక్తుడు అంటున్నాడు 12వ అధ్యాయంలో, శుద్ధీకరించుకోండి. ఈరోజు దేవుడు బాప్తీసమనే నీటి శుద్ధి, క్రీస్తు యొక్క కలువరి రక్తపు శుద్ధి, వాక్య శుద్ధి, ఆత్మశుద్ధి, ఎన్నో రకమైన శుద్ధీకరణలు పెట్టినట్లుగా మనం చూస్తాం. హృదయ శుద్ధి అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. 73వ కీర్తనలో 18వ చరణం మనం బాగా చదువుకుంటాం. నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. సాతానుడు అంట ఒక్కొక్కరిని పడవేస్తున్నాడు, పాపంలో పడవేసి. అందుకని 12 చూడు, 12, 13 వచనాల్లో కూడా 73వ అధ్యాయంలో, ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, మీరు ఎల్లప్పుడూ నిశ్చయము గలవారే ధనాభివృద్ధి చెందుతురు, వారి హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే. హృదయ శుద్ధి అవసరం. కానీ కొంతమంది ఉంటారు తమ పాపాలను కూడా గుర్తించలేని కన్నులు మూసుకుపోయిన తరం. అందుకని దేవుడు అన్నాడు, మనం ప్రకాశించాలి అంటే మొట్టమొదటిగా శుద్ధి ఉండాలి. శుద్ధి వలన ప్రకాశత, ఇది మొదటి అనుభవం. ఆ చిమ్నీని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని వల్ల వెలుతురు ఎలాగైతే ఒక వెలుగు, ఒక ఉదయం, ఒక ప్రకాశత, ఒక తేజరిల్లు అనేది వస్తుందో, శుద్ధి వలన ప్రకాశత అనేది వస్తుంది. మనం అందరం కూడా ఈ నవంబర్ మాసములో శుద్ధీకరించబడుదుము గాక. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయ శుద్ధి కలిగి జీవించుట మనకెంతైనా ఒక ఉత్తమమైన పని. కాబట్టి ఈ నవంబర్ మాసములో ఈ 10 నెలలు నువ్వు ఎలా జీవించావో నేను అడగట్లేదు, కానీ ఈ 11వ నెల మొదటి రోజే ఈ వర్తమానం నీ దాకా రావడానికి గల కారణం ఏంటంటే, నీవు దేవుని సన్నిధానమందు ఈ 1వ తారీఖునే శుద్ధీకరించబడి ఒక ప్రకాశమానమైన దివిటీగా నువ్వు వెలగాలన్నదే దేవుని ఉద్దేశం. పొగ తగిలిన చిమ్మి వలో, పాపం కలిగిన వ్యక్తుల వలో, అడ్డు కుదుబందు వలె నువ్వు ఉండడానికి దేవుడు ఇష్టపట్టల.
ఆ ముగ్గురు స్త్రీలు సుగంధ ద్రవ్యములు సిద్ధపరచుకొని ఆ రాతికున్న సమాధి యొక్క రాతి ఎవరు తెరుస్తారా అనుకున్నారు. కానీ వారి యొక్క హృదయ శుద్ధిని బట్టి, వారి యొక్క కృపను బట్టి దేవుడే దేవదూతను పంపించి ఆ అడ్డుబండను తీసివేసినట్లు, రాజమార్గంలో రాళ్లను ఏరి పారవేసినట్లు దేవుడు మన జీవితంలో మనకున్న ప్రతి పొగ తగిలిన సిద్ధులు మన దేవుడు తొలగించి పరిశుద్ధతను ఆపాదించి మనందరినీ వృద్ధిలోనికి తీసుకొచ్చి ప్రకాశింపచేయునుగాక. ఇది మొదటి అనుభవం. ఏమిటది? శుద్ధి వలన ప్రకాశత అనేది మనకు వస్తుంది. మనం ప్రకాశించలేకపోవడం గల కారణం, ఒంటి శుద్ధి ఉంది, కంటి శుద్ధి ఉంది, కానీ హృదయ శుద్ధి లేదు. ఏదో ఒక శుద్ధి లేకపోవడం భయంకరమే. కాబట్టి ఒకటి శుద్ధి వలన ప్రకాశత. ఇక రెండోది మనం చూడగలిగితే ఇదే దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనమును మనము చదవగలిగితే, బుద్ధివంతులైతే ఆకాశ మండలములో జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు అంటున్నాడు. ఒకటి శుద్ధి ఎంత అవసరమో, రెండు బుద్ధి అంత అవసరం. బైబిల్ గ్రంథములో బుద్ధి తక్కువైన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకటి నెబుకద్నెజర్. నిర్గమకాండం 4వ అధ్యాయం మనం చదివితే, బుద్ధి లేని వాడే గడ్డి తిన్నాడు. బుద్ధి రాగా 7 సంవత్సరాల తర్వాత దేవుడు మళ్ళీ తన రాజ్యాన్ని 6 సంవత్సరాల తర్వాత 7వ సంవత్సరం తనకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కానీ అదేదో ముందే బుద్ధి కలిగి, దేవా సమస్తము నీవు అనుగ్రహించువాడువు, నీ ద్వారానే మాకు అన్ని అని అనుంటే బాగుండేది. కానీ బబులోను సామ్రాజ్యం చూసి మహాపట్టణము, నా సౌందర్యము, నా బలాతిశయం అని చెప్పి దేవుని చేత బుద్ధిహీనుడిగా మార్చబడ్డాడు. అందుకని హోషేయ 13వ అధ్యాయము 6 నుంచి 9 వచనంలో, ప్రసూతి కలిగిన బిడ్డ ఎలా బయటికి రాదో బుద్ధి లేనివాడే వృద్ధిలోనికి అలా రాడు అనే మాటని పొందుపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఇక రెండోది, కొత్త నిబంధన కాలంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు చిన్నవాడు పందిరి పొట్టు తిని బుద్ధి రాగా, లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనంలో మనం చదువుకుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి బుద్ధి వచ్చిన నాడు వృద్ధిలోనికి వస్తాం. మన జీవితంలో ప్రకాశత లేకపోవడానికి గల కారణం ఏంటంటే బుద్ధి లేకపోవడమే. బుద్ధి కలిగిన వాడు బండ మీద ఇల్లు కట్టాడు, బుద్ధిహీనుడు ఇసుకలో ఇల్లు కట్టాడు, పోగొట్టుకున్నాడు. గాలి విసురును, వరద వచ్చును, వాన కొట్టగా ఇల్లు కూలిపోయింది. కానీ బుద్ధివంతుడు ఇల్లు బండ మీద స్థిరంగా ఉంది. 10 మంది కన్యకులు బుద్ధివంతులు దివిటీ సిద్ధపరచుకున్నారు, రాకడికి సిద్ధపడి వెళ్ళిపోయారు. బుద్ధిహీనులు ప్రభు ఆలస్యాన్ని గుర్తించలేక, నూనె సిద్ధపాటు చేసుకోలేక మిగిలిపోయారు. ఆ సమయమున పెండ్లి కుమారుడు వచ్చు సమయమున అప్పుడు తలుపు కొట్టి మాకు నూనె కావాలి, మాకు శుద్ధిలో వెలిగించబడాలనుకుంటే ఇల్లు అమ్మువాని దగ్గర కొనుక్కొని ఆలస్యం చేశారు. ఈరోజు చాలామంది జీవితంలో బుద్ధిగా ప్రభు దగ్గర జీవించలేకపోవడమే. జ్ఞానము లేకపోవడము అంటే ఆత్మీయ జ్ఞానాన్ని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గర మనం ఎలా జీవించాలి, దేన్ని చెయ్యాలి, దేన్ని చేయకూడదు, ఏది మన జీవితాన్ని అపవిత్రత చేస్తుందో ఒక జ్ఞానం కలిగి జీవించాలి, బుద్ధి కలిగి జీవించాలి. వృద్ధిలోనికి రావాలి అంటే బుద్ధివాక్యం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకని దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రతి ఆదివారం ఇతర కార్యక్రమాల్లో కూడా బుద్ధివాక్యం నేర్చుకోవాలి. ఈరోజు చాలామంది బుద్ధివాక్యం చెబుతూ ఉంటే ఇష్టపట్ల, ఎందుకంటే బుద్ధివాక్యం ఖండిస్తుంది, గాయపరుస్తుంది. సామెతలో ఉంటుంది కదా, నిజమైన స్నేహితుడు గాయపరచును, కలహప్రియుడు ఏం చేస్తాడంటే లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. కాబట్టి దొంగ స్నేహితుడు ఎప్పుడు కూడా లెక్కలేనన్ని ముద్దులు పెట్టినట్టుగా, అరే భక్తి వద్దులేరా, సినిమాకి వెళ్దాం, సరదాలకు వెళ్దాం, సంతోషాలకు వెళ్దాం అంటాడు. కానీ అదే నిజమైన స్నేహితుడు ఏది యథార్థమో ఏది సత్యమో మనకు బోధిస్తాడు. ఒకటి, శుద్ధి వలన ప్రకాశత అనేది వస్తుంది. దేవుడు అదే అంటున్నాడుగా, లెమ్ము, నువ్వు ఎక్కడి నుంచి రావాలో తెలుసా? నీ అపవిత్రతలో నుంచి బయటకు రావాలి, నీ మురికి గుంటలో నుంచి బయటకు రావాలి, నీ పాపంలో నుంచి బయటకు రావాలి, నువ్వు ప్రకాశిస్తావు. రెండవది, దేవునిలో జ్ఞానాన్ని సంపాదించుకుని నువ్వు బయటకు రావాలి. దేవుణ్ణి ఎలా ఆరాధిస్తే ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించే వారమైన మనము దేవుణ్ణి బుద్ధి వాక్య జ్ఞానము చొప్పున ప్రభు సన్నిధానమందు ఆరాధికులుగా మనం మార్చబడాలి. ఇక మూడోది మనం చూసిన వారమైతే యెషయా గ్రంథం 58వ అధ్యాయం, యెషయా గ్రంథం 58వ అధ్యాయం 10వ వచనం. ఈ 58వ అధ్యాయము ఉపవాసముల గురించి రాయబడింది. కొన్ని అధ్యాయాలు ఉపవాసాల గురించి రాయబడతాయి. అంటే కొన్ని అధ్యాయాలు కొన్ని పేర్లు పెట్టవచ్చు. యెషయా 58 ఉపవాసము, 60వ అధ్యాయము ప్రకాశము, హెబ్రీ పత్రిక 11 విశ్వాసుల పట్టిక, లూకా సువార్త 15 పాపాల చిట్ట, అలాగే హోషేయ ఎఫ్రాయిము యొక్క బుద్ధిహీనత లేదా ఎఫ్రాయిము యొక్క అనుభవము, ఓబద్యా ఎదోము అని పిలువబడుతున్న ఏసాపు యొక్క అనుభవము, అలాగే మొదటి కొరింథీ 13 ప్రేమ గురించిన అనుభవాలు. ఇలాగ మనము కొన్ని కొన్ని వాటికి పేర్లు అనేది మనం పెట్టుకోవచ్చు. యెషయా గ్రంథం 58:10 ఏముందో తెలుసా? అప్పుడు నీవు పిలవగా, ఎప్పుడు ఉపవాసముండి నువ్వు పిలవగా, 9వ వచనంలో మనం చదివాం. అప్పుడు ఎప్పుడు ఉపవాసముండి మీరు పిలవగా జరిగే కార్యక్రమాలు చెబుతూ 10వ వచనంలో చీకటిలో నీకు వెలుగు ప్రకాశించును అనే మాట మనం చూస్తాం. ఎప్పుడు వెలుగు కలుగుతుంది, ఎప్పుడు ప్రకాశత కలుగుతుంది? ఎప్పుడైతే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మనము ప్రభు దగ్గర ప్రార్థిస్తామో, పిలుస్తామో, ప్రభువుని అర్థిస్తామో, ప్రభు దగ్గర వెంపర్లు వాడి ప్రభు కాలు పట్టుకుంటామో, అప్పుడు మన జీవితంలో ఒక ప్రకాశత అనేది వస్తుంది.
ఈరోజు ప్రకాశత లేకపోవడం గల కారణం ఏంటి తెలుసా? ఉపవసించలేకపోవడమే. ఒక్క పూట తినేవాడు యోగి, రెండు పూటలు తినేవాడు భోగి, మూడు పూటలు తినేవాడు రోగి. మన పూర్వీకులు ఉపవాసం ఉండేవారు, ఎంతో సౌందర్యవంతులుగాను ప్రకాశించేవారుగాను ఎంతో తేజోమోహం కలిగిన వారుగా ఉండేవారు. ఉదాహరణగా దానియేలు గ్రంథం మనం చదివితే మాంసములు తిన్నవారు వారి ముఖాలంట ఏమంటే సవీసారం లేనట్లుగాను హీనంగా కనబడితే, కేవలం పప్పు ధాన్యములు తిన్నవారి యొక్క ముఖం అంట ప్రకాశించిందంట. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం మనం చదువుకుంటే షడ్రక్ మేషాకు అబేద్నెగో వారు మాకు 10 దినములైనా సరే పప్పు ధాన్యములు పెట్టి చూడండి. నిజమే కదా, ఈరోజు మాంసాలు తినడం వల్ల ముఖాల్లో కలపోతుంది. పప్పు ధాన్యములు ఆకుకూరలు ముఖానికి మెరుగునిస్తాయి, తెలుసు మీకు అది. కానీ మనకు పడంది ఏంటంటే ముక్క లేకపోతే ముద్ద దిగదు. నిజమే కదా, నాకు అంతే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గుర్తించాల్సింది ఏంటో తెలుసా? మనం ఎంతమంది ఈరోజు ఉపవాసం ఉంటున్నాం? తిండి గురించి నేను మాట్లాడట్లేదు, ఉపవాసాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను. ఒకప్పుడు ఆదివారాలు, శుక్రవారాలు, బుధవారాలు మనం ఉపవాసాలు ఉండేవాళ్ళం. కానీ గ్యాస్ ట్రబుల్ అని, షుగర్ అని, బీపీలని ఈరోజు ఉపవాస అనేది తక్కువ అవుతుంది. మార్కు సువార్త 9:23-26 వచనాలు ఉపవాసము వలనే సమస్తమును వదిలిపోవును అన్నాడు. మన జీవితంలో ఎంత ఉపవాసం ఉంటామో అంత హెచ్చు, అంత దీవెన, అంత ఆశీర్వాదం. ఉపవాసము వలన ఉపయోగం ఉంది అన్నారు భక్తులు దేవదాసయ్య గారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో అనుభవం, ఎవరైతే ఉపవాసం ఉండి తమ శరీరమును నలగగొట్టుకుని ప్రభు సన్నిధానమందు కన్నీరు కార్చి వేగులు పడతారో అట్టి వారి జీవితంలో దేవుని ప్రకాశతను చూస్తారని. ఒకటి మనం చూసిన వారి మీద శుద్ధి వలన ప్రకాశత, రెండవది బుద్ధి వలన ప్రకాశత, మూడవది ఉపవాసం వలన ప్రకాశత. ఇక నాలుగవది నిర్గమకాండం 34వ అధ్యాయము 29-30 వచనాలు మనం చదవగలిగితే, ఇక్కడ మోషే సీనాయి పర్వతం మీద రెండో పర్యాయము దిగి వచ్చి వారి మధ్య సంచరించినప్పుడు వారు చెప్తున్న ఒక దివ్యమైన మాట. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకి తెలియక ఉండలేదు. అంటే దేవుని సన్నిధిలో 40 పగుళ్ళు 40 రాత్రులు గడిపిన సన్నిధి పరులకు ముఖము ప్రకాశించింది. మనము ఎందులో ప్రకాశించాలి? మన జీవితంలో సన్నిధి అనుభవం కలిగి ఉండాలి. దేవునితో గడిపే అనుభవాలు ఉండాలి. సన్నిధి అంటే ఈరోజు చాలామంది అనుకుంటారు, ఈ బైబిల్ మిషన్ వారు ఒకరండి పద్దాక సన్నిధి సన్నిధి అంటారు. నిజమే, దేవునితో గడుపుటయే సన్నిధి. సన్నిధి అనుభవమే ముందు పుట్టింది. మీకు తెలుసా? మీరు బైబిల్ గ్రంథం చదవండి, ప్రార్థన ముందు పుట్టిందా సన్నిధి ముందు పుట్టిందా అంటే సన్నిధే ముందు పుట్టింది. మీరు ఆదికాండం 4వ అధ్యాయం చదివితే దేవుని యొక్క సన్నిధిలో నుండి తోసివేయబడ్డాడని 16వ వచనం చూడండి, 4:16. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి అనే మాట మనం చూస్తాం.
దేవుని సన్నిధిలో ఉన్నాడు కయీను. ఎప్పుడైతే తమ్ముడి చేత లేదా తమ్ముడిని చంపివేయడో దేవుడు అతన్ని శపించి సన్నిధిలోంచి బయటికి గెంటేశాడు. 4వ అధ్యాయం 26వ వచనంలో మనం చూస్తే ఎనోషు ద్వారా ప్రార్థన పుట్టింది. సన్నిధి ముందు పుట్టింది, తర్వాత ప్రార్థన పుట్టింది. సన్నిధి అంటే దేవుడు నాకేం చెబుతాడా అని మౌనంగా కనిపెట్టుట. ప్రార్థన అంటే దేవుడికి నేనేం చెప్పాలా అని మాట్లాడుట. చాలా తేడా అండి. ప్రార్థించిన తర్వాత కనీసం ఒక 5 నిమిషాలు దేవుడు నాతో ఏం మాట్లాడుతారా అని అయినా కనిపెట్టండి, గొప్ప సంగతులు మీరు చూస్తారు. మీ చర్మం ప్రకాశిస్తుంది, ఆశీర్వాదాలు పొందుకుంటాం. మనం వెయిట్ చేయాలి, ఓర్పే నేర్పు. ఈరోజు చాలామంది ప్రార్థన చేసి ఏదో తరుముతున్నట్లుగా ఆమేనని చెప్పి అక్కడి నుంచి పారిపోతారు. కాదండి, ప్రార్థన చేయకముందైనా ప్రార్థన చేసిన తర్వాత అయినా దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడని ఒక్క 5 నిమిషాలైనా కూర్చోండి, గొప్ప ఆశీర్వాదాలు చూస్తారు. మీ జీవితంలో సన్నిధి వలన ప్రకాశించిన వాడు మోషే. కాబట్టి మోషే సన్నిధి ప్రకాశత. అంతెందుకు యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతర కొండ మీద 17వ అధ్యాయం మత్తయి సువార్త 2వ వచనంలో తండ్రి కోసం ఎదురు చూశాడు. ఏలియా యొక్కయు మోషే యొక్కయు వారు వచ్చి మాట్లాడినప్పుడు అతని యొక్క వస్త్రం అంట చాకలివాని తెలుపు కంటెను అతని ముఖము రూపాంతరము చెందిన ముఖము ప్రకాశించినట్లుగా, రూపాంతరము కలిగినట్లుగా మనం చూస్తాం. కాబట్టి సన్నిధి వలనే, దేవునితో మాట్లాడటం వలయే, దేవుని దగ్గర కనిపెట్టుట వలయే ప్రకాశత అనేది ఉందని మీరు అందరూ గుర్తుంచుకోవాలి. కాబట్టి నాలుగవది సన్నిధి వలన ప్రకాశత. మొట్టమొదటిది ఏంటండి చెప్పాలి? శుద్ధి, శుద్ధి వలన ప్రకాశత. రెండవది బుద్ధి వలన ప్రకాశత. మూడవది ఉపవాసం వలన ప్రకాశత. నాలుగవది సన్నిధి వలన ప్రకాశత. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. సత్క్రియలు అంటే మంచి క్రియలు. మనము దేవుని సన్నిధానమందు ఉన్న మనము ఎవరికి చేసినా ఉపకార ధర్మమే చేయాలి, ఉపకారమే చేయాలి. కానీ మనం అపకారము చేయడానికి దేవుడు మనలను ఎంచలేదు. ఎవరికి చేసినా మనం ఉపకారమే చేయాలి. ఈరోజు ఉపకారము చేయడం వలన ఆశీర్వాదాన్ని చూస్తాం. అది అపోస్తుల కార్యం 28వ అధ్యాయంలో మెలితే పట్టణస్థులంట పౌలుకును అక్కడ ఉన్న వారందరికీ ఉపకారం చేశారంట. అందుకని అక్కడ ఉన్న రోగులందరినీ స్వస్థత దేవుడు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఉపకార ధర్మం చేయడం మరవకుడని, వారు తెలియకనే దేవదూతకు ఆతిథ్యం ఇచ్చారని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుతాం. సత్క్రియలు అనగా మంచి క్రియలు. మనం చేసే మన మంచి మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకి దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి ఈ వాక్యాన్ని ముగిస్తూ లెమ్ము తేజరిల్లుము అని దేవుడు పిలిచాడు. ఎందులో తేజరిల్లాలి? తేజరిల్లుట, ప్రకాశించుట, ఉదయించుట, వెలిగించబడుట, ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. అన్నిటికీ గుర్తింపు.
వెలిగించబడుట అని అర్థాలు అనేది వస్తుంది. మన గుర్తింపు ఎప్పుడు వస్తుందో తెలుసా? ఒకటి, మనం శుద్ధి చేసుకున్నప్పుడు, కడగబడిన వ్యక్తిగా మనం ఉన్నప్పుడు నీ మంచి సాక్ష్యమే వృద్ధిలోనికి తీసుకొచ్చి ప్రకాశింపజేస్తుంది. గుర్తింపు నువ్వు కడగబడిన మారు మనసు పొందిన వ్యక్తి బట్టే. కాబట్టి శుద్ధి వలన ప్రకాశత, 2 మారిన బుద్ధి వలన ప్రకాశత, 3 ఉపవాసం వలన ప్రకాశత, 4 సన్నిధి వలన ప్రకాశత, ఐదవది మంచి క్రియలు సత్క్రియల వలన ప్రకాశత. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది నిన్ను నన్ను ప్రకాశింప చేయడానికి. అందుకనే ఎఫెసీ పత్రిక 5:15 అంటాడు కదా, లెమ్ము తేజరిల్లుము, క్రీస్తు మహిమ నీ మీద ఉదయించడానికి. నిద్రిస్తున్న నీవు అనేకులు, మృతి పొందిన అనేకులు లేచి క్రీస్తు మహిమ మీ మీద ఉదయిస్తుండగా లేచి ఒళ్ళు విరిచిన వ్యక్తుల వలె ప్రకాశించగలిగే అనుభవాల్లోనికి రాగలిగితే దేవదేవుని యొక్క కృప, ఆశీర్వాదము, దీవెనలు సర్వదా దేవుడు మీ అందరికీ సిలువనాథుడైన ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆయన వెలుగు ప్రకాశిత మనందరికి అందించును గాక. ఈ నవంబర్ మాసం అంతా కూడా లెమ్ము తేజరిల్లుము, దేవుని వెలుగు నీ మీదకి రాబోతుందని, ఒక గుర్తింపును పొందబోతున్నావని, ఒక గొప్ప సాక్ష్యాన్ని చేయబోతున్నావని, నీ ద్వారా అనేక కార్యములు జరిగించబోతున్నాడని దేవుడు ఇష్టపడుతున్నాడు. అట్టి ధన్యత త్రియేక త్రిత్వ దేవుని కృప ఆశీర్వాదములు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.